హాయ్, హలో, నమస్తే అండి. Welcome to Talluri Aruna kitchen and vlogs. Chicken curry చేస్తున్నానండి. తయారు చేయ విధానము, కావలసిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఆనియన్స్ 2 మీడియం సైజ్ ఆనియన్స్ పొట్టు వలిసి నీట్గా కడిగి కట్ చేసి పెట్టినాను. టమాటా ఒక పెద్ద సైజు టమాటా, పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి, ఇవి మొత్తం కలిపి మిక్సీ వేసుకుంటానండి. మిక్సీ వేసి చూపిస్తాను. చికెన్ కర్రీ తయారు చేయ విధానం చూసినానండి. ఇందాక మసాలా చూపించాను కదా, మిక్సీలో వేసుకున్నాను. ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా మెత్తగా మిక్సీ వేసుకున్నాను. ఆయిల్ వేసి వేయించుకోవాలి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, కరివేపాకు, ఇవన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇది వేగుతూ ఉండగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పెద్ద టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తగినంత పసుపు, కర్రీకి కళ్ళు ఉప్పు అండి. మీ దగ్గర సాల్ట్ ఉంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. కర్రీకి తగినంత కళ్ళు ఉప్పు. అడుగు మాడిపోకుండా తిప్పుతూ ఉండాలి. పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. మూత ఓపెన్ చేసి చూద్దామండి. మసాలా బాగా ఫ్రై అయిపోయింది, మంచి స్మెల్ వస్తుందండి. వేగి ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్టు, చెక్క, లవంగాలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కలిపి ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు క్లీన్ చేసిన చికెన్ వేసుకున్నాం. ఎక్కువ ఫ్రై అయితేనే బాగుంటుందండి ఈ chicken. Half KG chicken clean చేసిన ఒకసారి మొత్తం ఆయిల్కి మసాలా పట్టేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. ఒక 5 మినిట్స్ మసాలాను ఆయిల్లోను ఫ్రై చేయాలి. మూత ఓపెన్ చేసి చూద్దామండి. మూత పెట్టుకొని మధ్య మధ్య కదుపుతూ ఉండాలి. ఆయిల్లో బాగా ఫ్రై అవనివ్వాలి. మసాలా ముక్కలు బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ తోటి మసాలాతోటి మగ్గనివ్వాలి బాగా. మధ్య మధ్య కదుపుకుంటూ చూడండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు కారము, ధనియాల పొడి ఇవన్నీ వేసుకున్నాం. పచ్చిమిర్చి కూడా వేసాను కాబట్టి చూసుకొని కారం వేసుకోవాలి. నాన్ వెజ్ స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. ధనియాల పొడి ఒక స్పూను, కొబ్బరి పొడి ఒక స్పూను, గరం మసాలా ఒక పావు స్పూను, ఇవన్నీ వేసిన తర్వాత పెరుగు అండి, 2 స్పూన్లు పెరుగు బాగా మెత్తగా బీట్ చేసి వేసుకోవాలి. సిమ్లో పెట్టేసి మొత్తం ఒకసారి కలుపుకుందాం. ఇప్పుడు వరకు వాటర్ వేయలేదండి అసలు. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుంటున్నానండి. సరిపోతుంది వాటరు. మీడియం ఫ్లేమ్లో పెట్టి కరెక్ట్గా ఒక 10 మినిట్స్ ఉంచితే అయిపోతుందండి కర్రీ. తర్వాత చూపిస్తాను. 10 మినిట్స్ అయిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టాను కదా, ఆయిల్ అంతా పైకి తేలింది చూడండి. కర్రీ అయిపోయిందండి. మధ్యలో ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టాను. గుమగుమలాడే చికెన్ గ్రేవీ కర్రీ రెడీ అండి. డిష్ అవుట్ చేసి చూపిస్తాను. కొత్తిమీర వేసుకుంటాను ఇప్పుడు. కొత్తిమీర వేస్తున్నానండి. లాస్ట్ దించబోయే ముందు వేసుకుంటే ఫ్లేవర్ బాగా ముక్కలు కూడా పడుతుంది. మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ప్లీజ్ లైక్ అండి, లైక్ చేయట్లేదు, వీడియో చూసి మర్చిపోతున్నారు.